Hi hello welcome to my channel. ఈరోజు రవ్వ పాయసం అండి. ఈ రవ్వ పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ని ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న జీడిపప్పును పక్కకు తీసుకొని అదే నెయ్యిలో ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. వేసుకొని ఇలా వేయించుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మాడిపోకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. రవ్వ మొత్తం ఇలా వేగాక ఈ రవ్వలోకి పాలు తీసుకోవాలండి. ఒక గ్లాస్ పాలు పోసాను. గ్లాస్ పాలు పోసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. మీకు పాయసం చిక్కగా కావాలనుకుంటే ఇలా ఒక గ్లాస్ పోసుకోవాలండి. లేదు అనుకుంటే ఇంకొక రెండు గ్లాసులు పాలు పోసుకోవాలి. మా పిల్లలకి చిక్కగానే ఇష్టం అండి, అందుకని నేను చిక్కగానే ఉంచాను. మీకు పలుచగా కావాలనుకుంటే ఇంకో రెండు గ్లాసులు పాలు పోసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు రెండు యాలకులు దంచేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలండి. మీరు ఎంత స్వీట్ తింటే అంత పంచదార వేసుకోవాలి.
అంతేనండి, ఎంత టేస్టీ అయినా రవ్వ పాయసం రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.